హాయ్ అందరికీ నమస్తే, నా పేరు అయితే నజీర్. ఈరోజైతే మనం వైజాగ్ సిటీలో వచ్చిన ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే చూస్తున్నామండి. ఈ ప్రాపర్టీస్ మనకు వచ్చేసేసరికి మొత్తం మీద ఒక మూడు వందల పైన అయితే ఆక్షన్ ప్రాపర్టీస్ లిస్ట్ అయితే రావడం జరిగింది. ఇందులో ఫస్ట్ సెక్షన్ మనం ఏంటంటే ఒక నలభై ప్రాపర్టీస్ ఫస్ట్ లిస్ట్గా మనం అయితే మాట్లాడుకుంటున్నాము. రిమైనింగ్ ప్రాపర్టీస్ వచ్చేసరికి టైం ఉంది కాబట్టి రేపు ఎల్లుండు అట్లాగ ఒక ఫైవ్ టు సిక్స్ డేస్లో కంప్లీట్ అయితే చేద్దాము ఈ ఆరు మూడు వందల ప్రాపర్టీస్. సో ఫస్ట్ లిస్ట్లో నలభై ప్రాపర్టీస్ అంటే పదో తారీఖు కాంచి పదహారో తారీఖు మధ్యలో ఉన్న ఆప్షన్కి సంబంధించిన లిస్ట్ అయితే ఈరోజు అయితే మనం మాట్లాడుకుంటున్నాం వైజాగ్ సిటీ సంబంధించి. ఇందులో మనకి లో కాస్ట్ వచ్చేసరికి ఎనిమిది లక్షల నుంచి ప్రాపర్టీ అయితే స్టార్ట్ అవుతుందండి, ల్యాండ్ అన్నమాట. సో ఇలాగా బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో అయితే అందుతుంది. సో ఎక్కడ స్కిప్ అయితే చేయమాకండి, టోటల్గా అయితే వీడియో అయితే చూడండి, మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కి ఫస్ట్ మొదటికైతే ఒక లైక్ అయితే ఇస్తాను అనుకుంటున్నాను. కింద హైపర్ బటన్ కనుక ఉన్నట్లయితే ప్లీజ్ హైపర్ బటన్ కూడా క్లిక్ చేయండి, ఇంకా చాలా మందికి అయితే రీచ్ అవుతుంది ఈ ఇన్ఫర్మేషన్. ఇలాంటి మంచి మంచి వైజాగ్ సంబంధించి కానీ ఏపీ తెలంగాణ సంబంధించి కానీ మీకు auction list and auction properties details and real estate సంబంధించిన రిలేటివ్ వీడియోస్ గురించి కావాలనుకుంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఒకసారి అయితే మీకు ఆక్షన్ సంబంధించిన లిస్ట్ అయితే మీకు ఒక వీడియో అయితే చేశాను, వన్ అండ్ హాఫ్ మినిట్. ఆ వీడియో అయితే మీకు ఒకసారి అయితే ఇప్పుడు చూపిస్తానండి. ఒకసారి అయితే ఆ వీడియో అయితే చూడండి, మీకు యూస్ఫుల్గా అయితే ఉంటుంది. So one and half minute video అయితే నేను చేశాను, ఆ వీడియో ఒకసారి అయితే చూడండి. సో ఇందులో అయితే లిస్ట్ అయితే ఉంటుందండి. వన్ బై వన్ చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ ప్రాపర్టీ గాజువాకలో ఉన్న రెండు వందల గజాల సైట్ అండి, ఇరవై ఎనిమిది లక్షల యాభై వేలు వస్తుంది. రెండో ప్రాపర్టీ గాజువాక ఇండస్ట్రియల్ షెడ్ ఎనభై ఐదు లక్షలు అయితే ఉంది. అనకాపల్లిలో ఉన్న ప్రాపర్టీ అండి నలభై రెండు లక్షలకైతే ఉంది. కొమ్మాదిలో అయితే మీకు నూట అరవై ఏడు గజాలు పద్దెనిమిది లక్షలకి. తర్వాత భీమిలీలో వచ్చేసరికి పన్నెండు లక్షల రూపాయలు ఒక ప్రాపర్టీ, మళ్ళీ కొమ్మాదిలో ఇరవై రెండు లక్షల రూపాయల ప్లాటు, పెందుర్తిలో పదిహేను లక్షల రూపాయల షాప్ ఒకటి, పెందుర్తిలో మళ్ళీ అదే సర్కిల్లో మనకు ఒక షాప్ పద్దెనిమిది లక్షలకైతే ఉంది. పిఎం పాలెం దగ్గర వచ్చేసేసరికి జీ ప్లస్ టూ ఇల్లు యాభై ఐదు లక్షలకైతే ఉంది. అదే పిఎం పాలెం దగ్గర నలభై ఎనిమిది లక్షలకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఉందండి. ఎండాడలో వచ్చేసరికి లగ్జరీ ఫ్లాట్ అయితే ఉంది ఎనభై ఐదు లక్షలకి. సింహాచలంలో ఇరవై నాలుగు లక్షల రూపాయల ఫ్లాట్ ఒకటి ఉంది. గోపాలపట్నంలో ఫ్లాట్ ఒకటి అయితే ఉంది, ముప్పై ఆరు లక్షల రూపాయల ఫ్లాట్ అయితే ఉంది గోపాలపట్నంలో. తర్వాత గాజువాకలో ప్లాట్ పద్దెనిమిదిన్నర లక్షకైతే ఉంది. మళ్ళీ గాజువాకలోని ప్లాట్ ఇరవై లక్షలకైతే ఉంది. కుమ్మరపాలెంలో వచ్చేసేసరికి మనకి ముప్పై రెండు లక్షలకి, దువ్వాడలో హౌస్ ప్లాట్ పద్నాలుగు లక్షలకి, అంగన్పూడి ల్యాండ్ బిట్ వచ్చేసరికి తొమ్మిది లక్షలకైతే ఉంది. సీతమ్మధారలో అయితే యాభై ఎనిమిది లక్షల రూపాయల ఫ్లాట్ ఒకటి ఉంది. ఎంవిపి కాలనీలో అయితే ఒక కోటి పది లక్షల కమర్షియల్ అయితే ఉందండి. కంచరపాలెంలో అయితే మీకు ఒక ఓల్డ్ బిల్డింగ్ అరవై ఐదు లక్షలకైతే ఉంది. మురళీనగర్లో అయితే ఫ్లాట్ నలభై రెండు లక్షలకు ఉంది. లసెన్ బే దగ్గర prime plot one point three nine సిఆర్లో అయితే ఉందన్నమాట మీకు ప్లాట్స్. అరివో అరి అరిలోవాలో థర్టీ ఎయిట్ ల్యాక్స్కి అయితే ఒకటి ఉంది. గాజువాకలో స్మాల్ హౌస్ ఇరవై ఐదు లక్షలకు ఉంది. మళ్ళీ సేమ్ గాజువాకలో స్మాల్ హౌస్ ఇరవై ఆరు లక్షల యాభై వేలకి అయితే ఉంది. ఋషికొండలో విల్లా అయితే తొంభై ఐదు లక్షలకు ఉందండి. ఋషికొండలోనే మళ్ళీ ఇంకో తొంభై ఎనిమిది లక్షలకు ఒక విల్లా ఉంది. మధురవాడలో వచ్చేసరికి నలభై ఒక లక్షలకైతే ఉంది. డాబా గార్డెన్స్లో యాభై రెండు లక్షలకి, జగదాంబాలో డెబ్బై ఐదు లక్షలకి, నర్సీపేటలో నలభై పన్నెండు లక్షలకి ల్యాండ్ ఉందండి. నర్సీపట్నంలో ముప్పై ఐదు లక్షలు, వి జెడ్ఎం రోడ్లో ల్యాండ్ ఎనిమిది లక్షలకు ఉంది. భోగాపురంలో ల్యాండ్ నలభై ఐదు లక్షలకు ఉంది. భోగాపురంలోని ల్యాండ్ నలభై ఎనిమిది లక్షలకు ఉంది. అనకాపల్లిలో హౌస్ సైట్ పదహారు లక్షలకైతే ఉంది. పెందుర్తిలో ఇరవై ఎనిమిది లక్షలకు ఉందండి. ఇది లిస్ట్ అనమాట. టోటల్ టోటల్ లిస్ట్ ఇది మీరు చూశారు కదా. సో బెస్ట్ ప్రాపర్టీస్ లిస్ట్ అయితే మనకైతే వైజాగ్ సంబంధించిన లిస్ట్ అయితే ఇవి ఉన్నాయండి. దీనికి సంబంధించి మీకు ఏంటంటే కింద డిస్క్రిప్షన్లో ఆల్రెడీ లిస్ట్ అయితే ఇచ్చాను. సో డిస్క్రిప్షన్లో లిస్ట్ అయితే మీరు చూసుకోవచ్చు అనమాట. మీకు ఈ నలభై ప్రాపర్టీస్ సంబంధించిన లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. లేదు అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్స్కి మీరు కాల్ చేసి వైజాగ్ సంబంధించిన లిస్ట్ అని అడిగినా నేను మీకు వాట్సాప్లో అయితే పిన్ చేస్తానండి ఈ నలభై ప్రాపర్టీస్. సో ఒకసారి అయితే చూసుకున్నట్లయితే నలభై ప్రాపర్టీస్ సంబంధించి లిస్ట్ మీకైతే ఉంది ఇప్పుడు ప్రజెంట్. సో చూసుకున్నారు కదండి. సో ఇందులో మనం మెయిన్గా చూసుకున్నట్లయితే హైలైట్స్ అయితే చూద్దామండి. హైలైట్లు చూసుకుంటే మధురవాడలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ముప్పై రెండు లక్షలకైతే రావడం జరిగింది. గాజువాకలో రెండు వందల గజాల ఫ్లాట్ కేవలం ఇరవై ఎనిమిది లక్షలకే రావడం జరిగింది. విజయనగరం రోడ్లో అయితే ఎనిమిది లక్షలకే ఒక ల్యాండ్ రావడం జరుగుతుందండి. ఈ సంబంధించిన లిస్ట్ అంతా కూడా మీరు స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి మీరు ఆప్షన్ ప్రాపర్టీ లిస్ట్ అని కనుక అడిగినట్లయితే నేను లిస్ట్ పెడతాను. ఆ లిస్ట్ ద్వారా మీరు చూసుకుని ఏ ప్రాపర్టీ కావాలన్నా అడిగితే, డీటెయిల్స్ అడిగితే మేము ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్, వివరాలు, లొకేషన్, ఆ సంబంధించిన డీటెయిల్స్ అయితే అందజేస్తానండి.
తర్వాత వచ్చేసరికి ఈ నెల పది నుంచి పదిహేను లక్షల్లో కూడా వైజాగ్ ఆస్తి మనకైతే ఉన్నాయి. ప్రైమ్ ఇన్వెస్ట్మెంట్ అంటే పెట్టుబడి పెట్టాలి అనుకుంటే ప్రైమ్ ఏరియాలో మనకి లెసన్ బే అనే ఒక ప్రీమియం ప్లాట్ ఒకటైతే ఉందండి ఏరియాలో, మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా. అక్కడైతే ఒక కోటి ముప్పై తొమ్మిది లక్షలకి మార్కెట్ రేట్ కన్నా తక్కువ, ఇది డబల్ రేట్ అయితే ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో ఒక ప్లాట్ రావడం జరిగింది. తర్వాత ఎంవిపి కాలనీలో కమర్షియల్ స్పేస్ ఒక కోటి పది లక్షలకి రావడం జరిగింది. ఋషికొండలో రెండు విల్లాస్ ఉన్నాయి, తొంభై ఐదు లక్షలు, తొంభై ఎనిమిది లక్షలు. సో ఇవి ఫిబ్రవరి పదహారు లోపు ఉంటుందండి, టైం చాలా తక్కువ అయితే ఉంది. అవి ఒకసారి అయితే గమనించుకోవచ్చు ఈ ప్రైమ్ లొకేషన్ ఏరియాలోవి. అండ్ పది, పదకొండు, పన్నెండు మనకేంటంటే ఎక్కువగా తక్కువగా అయితే ఉన్నాయి ఆస్తులు. రెండోది వచ్చేసేసరికి తక్కువ బడ్జెట్లో చూసుకున్నట్లయితే కనుక అంగనంపుడి ల్యాండ్లో తొమ్మిది లక్షలకు ఒక బిట్ ఉంది. భీమిలిలో అయితే ఖాళీ స్థలం పన్నెండు లక్షలకు ఉంది. నర్సీపేటలో ల్యాండ్ పన్నెండు లక్షలకు ఉంది. కొమ్మాదిలో నూట అరవై ఏడు గజాల ప్లాట్ పద్దెనిమిది లక్షలకు ఉంది. ఇవి లో కాస్ట్లో ఉన్నాయండి. చిన్న బడ్జెట్లో చూడాలనుకున్న వాళ్ళకి చిన్న బడ్జెట్లోనే ఇల్లు కావాలంటే ఇరవై ఐదు లక్షల్లో రెండు ఇల్లులు అయితే ఉన్నాయి. అది పదహారో తారీఖు ఆక్షన్కి అయితే ఉన్నాయి. ఆటో నగర్లో ఒక ఇండస్ట్రియల్ షెడ్ అయితే ఉంది, ఎనభై ఐదు లక్షలకి అయితే ఉంది. గాజువాక సైడ్ మనం రెండు వందల గజాల ఖాళీ స్థలం గాజువాడ గాజువాక సైడే ఇరవై ఎనిమిది లక్షలకైతే ఉందండి. ఇవి కూడా మనకేంటంటే పదహారు తారీఖు లోపులోనే మనకు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అదే ఎస్బీఐ బ్యాంక్ సంబంధించినవి అయితే ఫిబ్రవరి పదకొండు పన్నెండు ఆక్షన్లు అయితే మధురవాడలో రెండు ఫ్లాట్లు, ఒకటి ముప్పై రెండు లక్షలు, ఒకటి ముప్పై నాలుగు లక్షలు ఫ్లాట్ అయితే ఉంది. పిఎం పాలెం ఒక industrial how independent house G plus two యాభై ఐదు లక్షలకి, ఇంకోటి త్రీ బిహెచ్కే ఫ్లాట్ నలభై ఎనిమిది లక్షలకి. ఎండాడలో ఒక లగ్జరీ ఫ్లాట్ ఎనభై ఐదు లక్షలకి అయితే ఉన్నాయండి. సో ఇది ఈ సంబంధించిన లిస్ట్ అనమాట. సో తక్కువ బడ్జెట్ ఎనిమిది లక్షల నుంచి అప్ టు కోటి అరవై తొమ్మిది లక్షల వరకు మనకైతే ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. ఆప్షన్ సంబంధించిన ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. బెస్ట్ ప్రాపర్టీస్ అండి. వైజాగ్ సంబంధించి మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రాపర్టీస్ సంబంధించిన లిస్ట్ కావాలనుకుంటే ఒకటైతే కింద డిస్క్రిప్షన్లో అయితే వీడియో కింద ఇచ్చాను. లేదు అనుకుంటే కానీ స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు వైజాగ్ సంబంధించిన ఆప్షన్ లిస్ట్ కావాలంటే కనుక తెలియజేయండి. దానికి సంబంధించిన లిస్ట్ నేనైతే పీడిఎఫ్ మీకు ఫైల్ అయితే పంపించడం జరుగుతుంది. సో దాంట్లో చూసుకొనైనా మీకు కావాల్సిన ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో అవి సెలెక్ట్ చేసుకొని సీరియల్ నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ ఆ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ మీకు అందజేయడం అయితే జరుగుతుంది. సో బెస్ట్ ప్రాపర్టీస్ అయితే మన దగ్గర అయితే ఉన్నాయండి. Thank you, thank for watching. S B associate Nazeer.